కథ మొదటికే మోసం ఒక అడవిలో సింహం చిరుతుపులి కలిసి ఉండేవి రెండిటికి వయసైపోవడంతో పెద్దగా వేటాడలేకపోయేవి ఉన్న దాంట్లోనే ఏదోలా సరిపెట్టుకునేవి ఓసారి వాటికి వరుసగా వారం రోజుల పాటు తినడానికి ఏమీ దొరకలేదు ఆకలితో నకనకలాడిపోయాయి అదే సమయంలో వాటికో జింక పిల్ల కనిపించింది అప్పుడు సింహం మిత్రమా మనం ఎవరికి వారే వేటాడుతుంటే జంతువులు పారిపోతున్నాయి ఈసారి ఇద్దరం కలిసి చెరువైపు నుంచి దాడి చేద్దాం అని చెప్పింది దానికి చిరుతుపులు సరైనంది రెండూ కలిసి తెలుగుగా వేటాడ వేటాడంతో జింక పిల్ల దొరికిపోయింది దాంతో వాటి సంతోషానికి అవధులు లేవు అయితే సింహం మాత్రం కలిసి వేటాడాలన్న ఆలోచన మొదట వచ్చింది నాకు అందుకే ముందు నేనే తింటాను అంది దానికి చిరుతు ఎక్కడ లేని కోపం వచ్చింది దాంతో అక్కడ ఉన్నదే చిన్న జింక పిల్ల ముందు నువ్వే తింటే మొత్తం తినేస్తావు ఇద్దరం కలిసే వేటాడం కలిసే తిందాం అని చెప్పింది దానికి సింహం ఒప్పుకోలేదు మాటా మాటా పెరిగింది అసలు నీకు వాటనే ఇవ్వను మొత్తం నేనే తింటో అని ఉరిమింది చిరుత ఈ గొడవ అంతా చాటు నుంచి ఓ నక్క గమనించసాగింది అసలే వృద్ధాప్యం ఆ పైన ఆకలితో అలమటిస్తున్న ఆ రెండు ఎక్కువసేపు పోట్లాడుకోలేవన్న విషయం దానికి అర్థమైంది గొడవ పడి పడి సింహం చిరుత అలిసిపోయి కూలబడ్డాయి అదే అదుననుకున్న నక్క గబాలను జింక పిల్లలు లాక్కుని పారిపోయింది అయ్యో కలిసి పంచుకోకుండా గొడవ పడి ఆహారాన్ని పోగొట్టుకున్నామే అని బాధపడ్డాయి సింహం చిరుత